క్రైస్తవులకు ప్రవేశపెట్టాలో అర్థం కాల. వాళ్ళకి ప్రవేశపెట్టే మార్గం ఎలా దొరికిందంటే, ఈ యొక్క దేవుని యొక్క ప్రత్యక్షత ఏ విధంగా ఉందో, ముగ్గురు దేవుళ్ళు ఏ విధంగా కలపాలో వీళ్ళందరూ కూడా బహుదేవతారాధన ఆ విధంగా తీసుకొచ్చి ఆ పూర్వీకుల్ని, పరిశుద్ధులందరూ చచ్చిపోయిన అందరినీ కూడా పూర్వీకుల కింద మార్చేసి వాళ్ళకి పౌలు గారిని ఒకలాగా, పేతురు గారిని ఒకలాగా, తోమాను ఒకలాగా మార్చేసి, పునీత తోమా మా కోసం వేడుకోండి, పునీత పీటర్ గారు మా కోసం వేడుకోండి, పునీత పౌలు గారు మా కోసం వేడుకోండి, పునీత మరియమ్మ మా కోసం వేడుకోండి, ఇలాగ మొత్తం పరిశుద్ధులందరినీ బతిమాలుకుంటూ ఉంటారన్నమాట. వీళ్ళు నిజంగా డైరెక్ట్ దేవుడికి ప్రార్థన చేయరు, ఈ చచ్చిపోయిన వాళ్ళందరికీ ప్రార్థన చేస్తూ ఉంటారన్నమాట వీళ్ళు. అప్పటి నుండి జనులు మూడు కార్యాలు లేదా ప్రత్యక్షతలు గల ఒకే దేవుని గ్రహించట్లో విఫలమయ్యారు. లేఖనం ప్రకారం ఒకే దేవుడు ఉన్నాడని వారికి తెలుసు, కానీ వారు దేవుడిని ద్రాక్ష తీగల వలె ఒకే దేవత్వం ఉన్నాడని ఒక అద్భుతమైన సిద్ధాంతంగా సృష్టి చేయుటకు ప్రయత్నించారు. ద్రాక్ష చెట్టు ఎలాగైతే తీగల తీగల కింద అటు తీగ ఇటు తీగ అటు తీగ అటు తీగ బ్రాంచులు బ్రాంచుల కింద విడిపోతుందో, ఒకే మొద్దు ఉంటుంది. ఆ మొద్దులో నుంచి చివరి నుంచి పైకంట మొత్తం ఒక మొద్దు ఉంటుంది. ఆ మొద్దుకు మాత్రం తీగలు వచ్చేస్తాయి, చాలా రకాల తీగలు వస్తాయన్నమాట. తీగలకి కాయలు కాస్తాయి. అలాగా దేవుడు ఒక్కడే కానీ అనేకమైన బ్రాంచ్లు వచ్చినాయి, అనేకమైన పరిశుద్ధులు, వీళ్ళందరూ కూడా తీగలు లాంటి వాళ్ళు అనమాట. దానికి అంటు చేయబడ్డారు. అంటే వీళ్ళందరూ కూడా దైవత్వంలాగా భావిస్తూ చూడండి, ఒకే దేవత్వము ఉన్నాడని ఒక అద్భుతమగు సిద్ధాంతము చేయుటకు ప్రయత్నించారు. ఒకే దేవతను ముగ్గురు వ్యక్తులుగా సమానులుగా ఉన్నారని చెప్పేదారు. కానీ ఇక్కడ ప్రకటన గ్రంథంలో యేసు ఉన్నవాడు, ఉండినవాడు, రానున్నవాడు అని తేటగా చెప్పబడుతుంది. అంటే ఆయనే ప్రభువైన యేసుక్రీస్తే ఉన్నవాడు, ఆదిలో ఉండినవాడు అంటే ఇప్పుడు ఉన్నవాడు, రానున్నవాడు కూడా ఆయనే. ఉండినవాడు, ఇప్పుడు ఉండినవాడు, రానున్నవాడు కూడా. అంటే వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నవాడు ఒకడే. ఒకే దేవుని యొక్క మూడు ప్రత్యక్షతలు ఇక్కడ చూపిస్తూ ఉన్నాడు. ఆయన ఒక్కడిగా ఉండి మూడు విధాలుగా ప్రత్యక్షపరుచుకున్నాడు. ఉన్నవాడు, ఉండినవాడు, రానున్నవాడు కూడా ఆయనే అని ప్రకటన గ్రంథం చాలా తేటగా చెప్తా ఉంది. ఆయనే అల్ఫయు మరియు ఒమేగా అయి ఉన్నాడు. ఆయనే అర్థము, A to Z మొత్తం ఆది నుంచి అంతము ఆయనే. ఆయనే సర్వమును, సర్వశక్తుడును, సారోను పుష్పము, లోయలోని పద్మము, ప్రకాశమును మరియు నక్షత్రమును, నీతిమంతుడగు కొమ్ము, తండ్రి, కుమారుడు మరియు పరిశుద్ధాత్మ, ఆ దేవుడే సర్వశక్తుడగు దేవుడై ఉన్నాడని మనము తేటగా చూడగలుగుతా ఉన్నాము. ఆమేన్. హల్లెలూయా. చూడండి, 1 తిమోతి 3:16 వచనంలో ఈ విధంగా చెప్తా ఉన్నాడు. నిరక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమయ్యాడు. ఆత్మ విషయమై నీతిపరుడని తీర్పు నొందాడు. దేవదూతలకు కనపడ్డాడు.
రక్షకుడని జనములో ప్రకటించబడ్డాడు, లోకమందు నమ్మబడ్డాడు, ఆరోహణుడై తేజోమయుడయ్యాడు. ఈ విధంగా బైబిల్ చెప్తుంది. ఇక్కడ మొదటి వ్యక్తి గూర్చి కానీ, లేదా రెండో వ్యక్తి గురించి కానీ, మూడో వ్యక్తి గురించి కానీ అసలు ఒక్క ముక్క కూడా ఇక్కడ చెప్పట్లే. దైవత్వం యొక్క మర్మంలో రెండో వ్యక్తి ఉన్నాడు, మూడో వ్యక్తి ఉన్నాడు, ముగ్గురు ఉన్నారని ఇక్కడ చెప్పట్లేదు లేఖనం. నిరక్షేపముగా దైవభక్తిని గుర్చిన మర్మం గొప్పది. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమయ్యాడు. ఆది యందు వాక్యమే శరీరం ధరించి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యలో నివసించింది. ఆత్మ విషయమై నీతిపరుడని తీర్పునొందాడు. దేవదూతలు కనబడ్డాడు. రక్షకుడని జన్మలో ప్రకటించబడ్డాడు. లోకమందు నమ్మబడ్డాడు. ఆరోహణుడై తేజోమయుడాడు. ఆయన ఒక్కడే ఈ కార్యాలన్నీ చేసింది. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
దేవుడు శరీరమందు ప్రత్యక్షమయ్యానని చెప్పాడు. ఒకే దేవుడు, ఆ ఒక్క దేవుడే శరీరమందు ప్రత్యక్షమయ్యాడు. అందుకు ఇది చాలు. దేవుడు ఒక మానవ రూపంలో వచ్చాడు. అందువలన ఆయన మరొక దేవుడు కాదు, కానీ ఆయనే దేవుడై ఉన్నాడు. అది ఆనాటి ప్రత్యక్షతగా ఉండింది. ఇప్పుడు అదియే ప్రత్యక్షత, ఒకే దేవుడు. మనము తిరిగి బైబిల్ యొద్దకు వెళ్ళి ఆయన స్వయంగా ఇచ్చుకునే ప్రత్యక్షత ప్రకారముగా ఆది యందు ఆయన ఏమై ఉన్నాడో చూద్దాం. ఆ గొప్ప యెహోవా అగ్నిస్తంభంలో ఇజ్రాయేలుకు ప్రత్యక్షమైన దేవుడు నిబంధన దూతగా ఆయన అగ్నిస్తంభంలో జీవించాడు. అనుదినము ఇజ్రాయేల్ నడిపించాడు. ఆలయం యొద్ద ఆయన తన రాకను గూర్చి ఒక గొప్ప మేఘంలో ప్రకటించాడు. ఆ తరువాత ఒక దినమున ఆయన ఒక కన్యక ద్వారా జన్మించాడు. ఆయన తన కొరకు సిద్ధపరచబడిన శరీరమును పొందాడు. ఇజ్రాయేలు యొక్క గుడారములకు పైగా సిద్ధపరచబడిన గుడారము నివాసము దేవుడు ఇప్పుడు తానే ఒక శరీరపు గుడారము ధరించుకొని మనుషుల మధ్య మనిషిగా నివాసం చేశాడు. కానీ ఆయన అదే దేవుడై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
ఆ అగ్నిస్తంభములో నివసించిన దేవుడే శరీరం ధరించుకుని ఇప్పుడు మనుషుల మధ్యలోకి వచ్చాడు. వేరే దేవుడు కుమారుడు భూమి మీదకి రావడం కాదు, కానీ ఆయనే అగ్నిస్తంభంలో ఒకప్పుడు నివాసం చేశాడు. అగ్నిస్తంభం అనే శరీరంలో నివాసం చేసి ఇజ్రాయేల్ ప్రజలకు ప్రత్యక్షమయ్యాడు. ఇప్పుడు ఆయనే ఆ అగ్నిస్తంభమే శరీరం ధరించి భూమి మీదకి వచ్చేసింది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అగ్నిస్తంభమే శరీరధారి అయింది. మనుషుల మధ్య మనిషిగా నివాసం చేసుకున్నాడు. కానీ ఆయనే దేవుడై ఉన్నాడు. క్రీస్తులో దేవుడు ఉన్నాడని బైబిల్ బోధిస్తుంది. శరీరము యేసు, దైవత్వం యొక్క సర్వ సంపూర్ణత అంతయు కూడా ఆయనలో నివాసం చేసెను. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు అంటే అర్థం ఏంటంటే రక్షకుడు అని అర్థం, అంతేనండి. యేసు అంటే
రక్షకుడు. రక్షకుడు.
రక్షకుడు. రక్షకుడికి మరణం ఉంది, పుట్టుకుంది, చావు ఉంది. ఈ రక్షకుడు మరణం ఉంది, పుట్టుకుంది. రక్షకుడు అనగా యేసు. ఈ శరీరానికి మరణం ఉంది, పుట్టుక ఉంది. క్రీస్తు అనగా అభిషక్తుడు.
ఈ అభిషక్తుడు అనగా దేవుడు, మెస్సయ్య. ఈయనకి చావు లేదు, ఈయనకి మరణం లేదు, ఈయనకి పుట్టుక లేదు, ఈయన పుట్టడు, ఆది లేదు, అంతము లేదు. ఇప్పుడు ఈ మెస్సయ్య, ఈ అభిషక్తుడు యేసు అనే శరీరంలో ఉన్నాడు. ఇప్పుడు అంటే ఇది శరీరం, యేసు అనే శరీరంలో క్రీస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఇది ఒక శరీరం, యేసు అనేది ఒక గుడారం, ఒక మట్టి శరీరం. ఇది పుట్టింది, మరణించింది. అయితే ఈ శరీరంలో క్రీస్తు అన్నాడు. అందుకే ఆయన యేసు క్రీస్తు అయ్యాడు. క్రీస్తు అనగా అభిషక్తుడు, క్రీస్తు అనగా దేవుడు, క్రీస్తు అనగా మెస్సయ్య. ఆయనే సర్వోన్నతమైన సృష్టికర్త అయి ఉన్నాడు. ఇప్పుడు ఆ దేవుడు యేసు అనే శరీరంలో ఉన్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంతమందికి అర్థమైందండి?
ఆమేన్.
హల్లెలూయా. ఇప్పుడు క్రీస్తులో దేవుడు ఉన్నాడని బైబిల్ బోధిస్తుంది. శరీరం యేసు, దేవత్వం యొక్క సర్వ సంపూర్ణత అంతయు కూడా ఆయన నివాసం చేస్తుంది. కొలసి పత్రిక 2:12, 2:9లో దేవుడు ఈ యొక్క విషయాన్ని బయలుపరుస్తూ ఉన్నాడు. దేవత్వం యొక్క సర్వ సంపూర్ణత అంతయు కూడా యేసు అనే శరీరంలో నివాసం చేస్తూ ఉంది. శరీరరీత్యా ఆయనలో శరీరరీత్యా ఆయనలో ఉండెను, అంతకంటే తేటగా ఉన్నది మరి ఒకటి ఏదీ లేదు. మర్మమే కానీ ఇది వాస్తవమైన సత్యం. అంతకంటే విశేషంగా మరి ఏమీ చెప్పలేం. అప్పుడు ఆయన ముగ్గురు వ్యక్తులుగా లేనప్పుడు ఇప్పుడు ఆయన ముగ్గురు వ్యక్తులుగా లేడు. ఒకే దేవుడు, ఆ దేవుడే శరీరం ధరించాడు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంతమందికి అర్థమవుతుందండి?
ఆమేన్.
దేవుడు ముగ్గురు వ్యక్తులుగా లేడు. తండ్రి పైనుండి కుమారుని కింద పంపించడం కాదని, దేవుడు పైనుండి కుమారుని కింద పంపించడం కాదు. ముగ్గురు దేవుడు మనకు లేరు, ఒకే ఒక దేవుడు. ఆయనే శరీరం ధరించుకుని యేసు దేవుడు, క్రీస్తుగా ఉన్న దేవుడు, మెస్సయ్యగా ఉన్న దేవుడు, సర్వోన్నతమైన దేవుడు యేసు అనే శరీరంలో మనుషుల మధ్యలో సహవాసం చేయడానికి వచ్చాడు.
ఆమేన్.
హల్లెలూయా. నేను దేవుని యొద్ద నుండి వచ్చున్నాను, తిరిగి దేవుని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని యేసు చెప్పాడు. యోహాను సువార్త 16 అధ్యాయం 27 వచనం నుంచి 28 వచనం వరకు చదివితే ఖచ్చితంగా అదే జరిగింది. ఆయన తన యొక్క మరణము, సమాధి, పునరుద్ధానం తరువాత ఆరోహణమై మూలముగా భూమి మీద నుండి అదృశ్యుడైపోయాడు. ఆ తరువాత దమస్కునకు పోవు మార్గంలో పౌలునకు ఆయన ప్రత్యక్షమయ్యాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు చెప్పాడు, నేను దేవుని యొద్ద నుంచి వచ్చాను, తిరిగి దేవుని యొద్దకు వెళ్ళిపోతాను. అలాగే జరిగింది. ఆయన మరణము, సమాధి, పునరుద్ధానము తర్వాత ఆరోహణం అయిపోయి దేవుడు చెప్పినట్లుగానే దేవుని యొద్దకు వెళ్ళిపోయాడు. ఇప్పుడు వెళ్ళిపోయినాడు వెళ్ళిపోయినట్టుగా లేడు. ఇప్పుడు ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఒకరోజు దమస్కు మార్గంలో పౌలు వెళ్తున్నాడు. పౌలు వెళ్తున్న తర్వాత ఏ అగ్ని స్తంభం నుంచి వచ్చాడో మళ్ళీ తిరిగి అదే అగ్ని స్తంభంలోకి వెళ్ళిపోయాడు ఈయన.
శరీరం అవ్వకముందు అగ్నిస్తంభంలో ఉన్నాడు. ఈయన వాక్యము శరీరం అవ్వకముందు అగ్నిస్తంభంలో ఉన్నాడు. తర్వాత చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత మరలా అగ్నిస్తంభంలోకి వెళ్ళిపోయాడు. అగ్నిస్తంభంలోకి వెళ్ళిపోయి అగ్నిస్తంభంలో నివాసం చేస్తూ ఉన్నాడు. ఒకరోజు దమస్కు మార్గంలో పౌలు గారు వెళ్తున్నాడు. వెళ్తుంటే క్రైస్తవులు చంపడానికి వెళ్తూ ఉన్నాడు. ఒకరోజు వెళ్తూ ఉన్నప్పుడు ఆ పౌలు గారికి ఆ అగ్నిస్తంభం వచ్చి ఎప్పుడైతే బలంగా తాకిందో, ఆ తాకిన తర్వాత సౌలు అడుగుతూ ఉన్నాడు. సౌలుని దేవుడు అడుగుతూ ఉన్నాడు. అగ్నిస్తంభంలో యేసుక్రీస్తు అడుగుతున్నాడు, సౌలా సౌలా ఎందుకు నన్ను హింసిస్తున్నావు అని అడిగాడు. అందుకు పౌలు అన్నాడు, నువ్వెవరు అన్నాడు. హల్లెలూయా.
ఆమేన్.
ప్రభువా అన్నాడు ఫస్ట్. ఎందుకంటే అగ్నిస్తంభమే ప్రభు అన్న సంగతి, అగ్నిస్తంభమే దేవుడు అన్న సంగతి, అగ్నిస్తంభమే యెహోవా అన్న సంగతి, అగ్నిస్తంభమే సర్వ సృష్టికర్త అయినా ఉన్నాడన్న సంగతి పౌలుకు బాగా తెలుసు. ఆయన ఏమన్నాడని, పౌలా ప్రభువా అన్నాడు. సరే ప్రభువా అయితే నన్ను పడేయడు కదా, నేను ఆయనకే కదా సేవ చేస్తున్నాను, ఆయనకే కదా నమ్ముతున్నాను, మరి నన్ను పడేసాడేటి? డౌట్ వచ్చింది. మరలా డౌట్ వచ్చింది. పాత నిబంధనలో ఉన్న వాళ్ళు చాలామంది అలాగే డౌట్ పడ్డారు. బాప్టిజం ఇచ్చి యోహాను కూడా ఫస్ట్ ఎదుగో లోక పాపలు మోసుకుని పోయి దేవుని కొరపులను బాగానే పరిచయం చేసేసాడు. అంత అయిపోయింది. ఆయన చూసిన అరణ్యంలో చూసిన ప్రకారంగా ఐదుగో లోక పాపలు మోసుకుని పోయి దేవుని కొరపులు అన్నాడు. మళ్ళీ తర్వాత జైల్లో పెట్టేసిన తర్వాత డౌట్ వచ్చింది, రాబోతున్న మెస్సయ్య నువ్వేనా అని మళ్ళీ శిష్యుని పంపించాడు. శిష్యుని పంపిస్తే యేసుక్రీస్తు దగ్గరికి యేసుక్రీస్తు అన్నాడు, నువ్వు యోహానికి వెళ్ళి చెప్పండి, కుంటోలు నడుస్తున్నారు, గుడ్డోలు చూస్తున్నారు, మోగోలు మాట్లాడుతున్నారు, చనిపోయిన వాళ్ళు లెగుతున్నారు, ఈ కార్యాలయాన్ని తీసుకెళ్ళి యోహాను చెప్పండి అన్నాడు. నేనే డైరెక్ట్ మెస్సయ్య అని ఆయన బయలు చెప్పేసుకోలే. ఆయన ఏమన్నాడంటే యెషయా ప్రవచించిన ప్రవచనాన్ని చెప్తున్నాడు. యెషయా ప్రవచించాడు, మెస్సయ్య భూమిపైకి వచ్చినట్టు కుంటోలు నడుస్తారు, గుడ్డోలు చూస్తారు, మోగోలు మాట్లాడతారని చెప్పాడు. అంటే ఈ కార్యాలన్నీ జరుగుతున్నాయంటే ఖచ్చితంగా ఈయన మెస్సయ్యే అన్న సంగతి యోహాను గుర్తిస్తాడు.
Yes, amen.
ఏమేన్? హల్లెలూయా.
హల్లెలూయా.
సేమ్ పౌలు గారికి కూడా అదే డౌట్ వచ్చింది. యోహానుకు వచ్చిన డౌట్ పౌలు గారికి వచ్చింది. ప్రభు అన్నాడు ఫస్ట్, బాగానే అన్నాడు, తర్వాత మళ్ళీ నువ్వు ఎవరు అన్నాడు. అప్పుడు అందులో నీ స్వరం వస్తుంది. ఏమని వచ్చిందంటే, నువ్వు హింసిస్తున్న యేసు నేనే అన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు హింసిస్తున్నా యేసును నేనే.
యేసు.
ఆ అగ్నిస్తంభంలో ఉన్న యేసును ఎప్పుడైతే చూశాడో, ఆ అగ్నిస్తంభంలో ఉన్న అభిషేక్తుని ఎప్పుడైతే చూశాడో, ఆ అగ్నిస్తంభంలో ఉన్న దేవుణ్ణి ఎప్పుడైతే చూశాడో, ఆ అగ్నిస్తంభంలో ఉన్న యెహోవాను ఎప్పుడైతే చూశాడో, ఆయనే క్రీస్తు అన్న సంగతి ఎప్పుడైతే అర్థమైందో అప్పుడు అర్థమైంది యెహోవా శరీరం ధరించి భూమి మీదకి వచ్చాడని.
Yes, amen.
హల్లెలూయా. అగ్నిస్తంభంగా ఉండి గుడ్డితనము కలగజేసిన వెలుగుగా ఉన్నాడు. ఆయన ఖచ్చితంగా చెప్పినట్టే ఆయనే యథాస్థానముకు తిరిగి వెళ్ళాడు. శరీరమును గుడారమును ధరించక ముందు ఆయన ఏ రూపంలో ఉన్నాడో తిరిగి ఆ రూపంలోకి వెళ్ళిపోయాడు.
Yes, amen.
అంటే ఫస్ట్ అగ్నిస్తంభ రూపంలో ఉన్నాడు ఆది కాండంలో మలాకి గ్రంథం వరకు. అగ్నిస్తంభం రూపంలో ఉన్న దేవుడు ఆ శరీరం ధరించిన మరియ గర్భంలోకి వెళ్ళి ఆయన ఒక శరీరం ధరించిన భూమి మీదకి వచ్చాడు. ఇప్పుడు చనిపోయి సమాధి చేయబడి తిరిగి ఎప్పుడైతే లేచాడో తిరిగి మరలా అగ్నిస్తంభంలోకి వెళ్ళిపోయాడు. అదే అగ్నిస్తంభంలో పౌలు గారు ప్రత్యక్షమయ్యాడు. ఇక్కడ పౌలు గారికి డైరెక్ట్గా చెప్తున్నాడు, అగ్నిస్తంభాన్ని నేనే, అగ్నిస్తంభాన్ని నేనే, వెలుగును నేనే, ఆ అగ్నిస్తంభాన్ని నేనే, ఆ యెహోవాను నేనే, నిన్ను సృష్టించిన సృష్టికర్త నేనే. ఇప్పుడు పౌలు గారి దగ్గరికి వెళ్ళి ఎవరైనా, పౌలా పౌలా నువ్వు పొందుకున్న ప్రత్యక్ష తప్పు, యెహోవా యేసుక్రీస్తు కాదు, ఆయన దేవుడు కాదు, ఆయన పైన ఉన్నాడు, కుమారుడు కిందకు వచ్చాడు, నువ్వు నమ్మయ్యా అని పౌలు గారికి చెప్పాడు అనుకోండి, ఎవరైనా వచ్చి నమ్ముతాడండి? ఎందుకని? డైరెక్ట్గా చూశాడు, డైరెక్ట్గా మాట్లాడాడు. ఆయనే చెప్తున్నాడు, అగ్నిస్తంభంలో ఉన్న యేసు నేనే అన్నాడు. నేనే యెహోవాని, నేనే ప్రభు అయిన దేవుణ్ణి, నిన్ను సృష్టించిన సృష్టికర్త నేనే అని ఎప్పుడైతే పౌలు గారు బయలుపరుచుకున్నాడో ఇది ఎంతవరకు వాస్తవం అని చెప్పి ఆయన వెంటనే అరేబియా సముద్రానికి వెళ్ళిపోయి 3.5 సంవత్సరాల పాటు యెహోవా యేసుక్రీస్తుకి ఎలాగొచ్చాడు, నేనే అగ్నిస్తంభాన్ని బయలుపరుచుకుంటున్నాడు ఆయన. ఎలాగా పాత నిబంధన ఏం చెప్తుంది, ఇప్పుడు ఈయన వచ్చి ఏం చేశాడు, మొత్తం అంతా వెరిఫికేషన్ చేసి చెక్ చేసుకున్నాడు, అర్థమైంది యెహోవా యేసుక్రీస్తుగా భూమి మీదకి వచ్చాడని. రెండో దేవుడు లేడన్న సంగతి పౌలు గారికి బాగా అర్థమైంది. అందుకే యేసే క్రీస్తు అని బలంగా బోధించాడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు అంటే శరీరం, క్రీస్తు అంటే అభిషక్తుడు, దేవుడు, సర్వోన్నతమైన దేవుడు. సర్వోన్నతమైన దేవుడు వాక్యము శరీరం ధరించింది. ఆయనే శరీరంలో ఉన్న యెహోవా, ఆ గొప్ప యెహోవా ఈ శరీరంలోకి వచ్చాడు అన్న సంగతి పౌలుకి అర్థమై ఆయన బలంగా బోధించింది ఏంటంటే యేసే క్రీస్తు అని బోధించాడు.
Yes, amen.
ఆమేన్.
తండ్రి దేవుడు పైనుండి కుమారుడు దేవుడు కిందకు వచ్చాడు, ఇంకో దేవుడు పక్కన ఉన్నాడు, ముగ్గురు దేవుళ్ళు నమ్మండి సోదరులారా సహోదరులారా అని చెప్పలేదు పౌలు గారు. అలా బోధించలేదు, అలా వివరించలేదు. ఆ ప్రత్యక్షత అసలు పౌలు గారికే రాలేదండి. ఆమేన్. హల్లెలూయా. ఆయన ఏ రూపంలో అగ్నిస్తంభం రూపంలో ఉన్నాడో అదే రూపంలో తిరిగి మరలా వెళ్ళిపోయాడు. అది యోహాను చూసినట్లే ఖచ్చితంగా ఉండేను. యోహాను సువార్త 1:18లో చెప్తున్నాడు, ఎవడును ఎప్పుడును తండ్రిని దేవుణ్ణి చూడలేదు, తండ్రి రొమ్మునున్న అద్భుతీయ కుమారుడే ఆయన బయలుపరిచాడు. యేసు ఎక్కడ ఉన్నాడని యోహాను చెప్తున్నాడు, గమనించండి. ఆయన తండ్రి యొక్క రొమ్మునున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
రొమ్మునంటే చాలామంది ఏం చేస్తారంటే ఫోటోలు ఉంటాయి, ఈ మా డినామినేషన్ ఫోటోలు ఉంటాయన్నమాట. పెద్ద దేవుడు ఉంటాడు, ముసలి దేవుడు. ఆ ముసలి దేవుడు ఇక్కడ గుండెల దగ్గర ఇంత లవ్ సింబల్ వేసి అందులో యేసుక్రీస్తుని పెడతారు.
అందులో దేవుడు ఉంటాడు. అంటే రొమ్ము అంటే ఇక్కడ ఆ యొక్క భాగంలో ఆ యొక్క ఫోటో వేసి యేసుక్రీస్తుని పెడతారు. అంటే రొమ్ముని ఉన్నాడో యేసుక్రీస్తు అని ఈ భాగాన్ని చదివి. యాక్చువల్గా ఈ కాలం యొక్క ప్రవక్త అన్నాడు, రొమ్ము అంటే ఆ కుడి పార్శ్వం అంటే అర్థం ఏంటంటే అధికారం అన్నాడు. అధికారంతో ఉన్నాడు యేసుక్రీస్తు అక్కడ.
Yes.
అంటే సర్వోన్నతమైన దేవునిగా దేవుని యొక్క కుడి పార్శ్వమున అనగా అధికారంతో, సర్వోన్నతమైన అధికారంతో ఆయన యొక్క సింహాసనంలో కూర్చుని ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, లూకా సువార్త 2:11 వచనంలో చెప్తున్నది, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభువైన క్రీస్తు.
యేసు
రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే.
ప్రభువైన
డైరెక్ట్గా దేవత చెప్తుంది, యేసు అనే శరీరంలో క్రీస్తు అనే సర్వోన్నతమైన దేవుడు దిగి వస్తున్నాడు అని డైరెక్ట్ దేవదూత సాక్ష్యం ఇస్తా ఉంది. ఆయన క్రీస్తుగా జన్మించాడు. 8 దినముల తర్వాత ఆయన సున్నతి చేయబడినప్పుడు దేవదూత చెప్పిన ప్రకారము ఆయనకు యేసు అని పేరు పెట్టబడింది. దేవదూత పేరును బయలుపరిచాడు. నేను బ్రన్హాముగా జన్మించాను, తరువాత నాకు విలియం అనే పేరు పెట్టింది, ఇంటి పేరు. ఆయనే క్రీస్తు. బ్రన్హామ్ అంటే ఇంటి పేరు అండి. బ్రన్హామ్ అంటే ఆయన పేరు కాదండి, బ్రన్హామ్ అంటే ఇంటి పేరు, వాళ్ళ ఇంటి పేరు అనమాట. ఆయన పేరు ఏంటంటే విలియం. బ్రన్హామ్ అంటే ఇంటి పేరు అనమాట. ఇప్పుడు నేను బ్రన్హామ్గా జన్మించాను, నాకు తర్వాత విలియం అనే పేరు పెట్టారు. అలాగే క్రీస్తు, ఆయన క్రీస్తు. ఆ తర్వాత మనుషుల మధ్యలో ఆయన గుర్తించడానికి ఒక నామం ఇవ్వబడింది. మనుషులందరికీ కనబడు ఒక బాహ్యమైన పేరు ఏంటంటే యేసు. దేవుని యొక్క ఇంటి పేరు ఏంటండి?
యేసు.
దేవుని యొక్క ఇంటి పేరు ఏంటంటే క్రీస్తట. దేవుని యొక్క ఇంటి పేరు ఏంటంటే క్రీస్తట. ప్రతి వారికి ఇంటి పేర్లు ఉంటాయి. అన్ని మనుషుల పేర్లు మారతాయి కానీ ఇంటి పేరు మారదు. ఆ వంశంలో పుట్టు వాళ్ళందరికీ అదే ఇంటి పేరు వచ్చేది. ఆ వంశంలో పుట్టు వాళ్ళందరికీ కూడా ఇంటి పేరు మారదు, ఆ యొక్క పేర్లు మారతాయి. అలాగే యేసు అనే పేరు ఇవ్వబడింది తప్ప ఆయన ఇంటి పేరు ఏంటంటే క్రీస్తు. ఆయనే క్రీస్తు అయి ఉన్నాడు, ఆయనే దేవుడై ఉన్నాడు. ఆ తర్వాత మనుషుల మధ్యలో ఆయన గుర్తించి ఒక నామం ఇవ్వబడింది. మనుషులందరికీ కనబడు బాహ్యమైన గుడారము యేసు అని పిలువబడింది. ఆయన మహిమకు ప్రభువు, సర్వశత్రువు వాడు, శరీరమందు ప్రత్యక్షమయ్యాడు. ఆయనే తండ్రి యగు కుమారుడగు పరిశుద్ధాత్మ యొక్క దేవుడు. సర్వస్వము కూడా ఆయనే. తండ్రి, కుమారుడు మరియు పరిశుద్ధాత్మ అనునవి కేవలం బిరుదులు మాత్రమే, అవి పేర్లు కావు. ఆ కారణం చేతనే మనము ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో బాప్టిజం ఇచ్చుచున్నాము. ఎందుకనగా అది ఆయన నామములుగా ఉన్నవి కానీ బిరుదు కాదు. ఆ బిరుదుల యొక్క నామం అది. మీకు క్రొత్తగా శిశువు జన్మించినప్పుడు ఆ శిశువుకు పేరు పెట్టుదురు. కుమారుడని బిరుదు కుమారుడు అనున్నది బిరుదు. ఆ కుమారునికి నీవు John Henry brown అని పేరు పెట్టుదువు. నువ్వు కేవలం యేసునామంలో బాప్తిజం ఇయ్యరాదు. ప్రపంచంలో వేలాది మంది యేసులు ఉన్నారు. మన రక్షకుడగు యేసు ముందే వారు ఉన్నారు. కానీ క్రీస్తుగా జన్మించిన వాడు ఒక్కడే, ఒక్కడే ఉన్నాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. చాలా మంది యేసులని పేరెట్టుకున్నారంట. ఏసునామంలో బాప్తిజం పొందడం కూడా తప్పే. ఏసునామంలో కూడా బాప్తిజం ఇవ్వకూడదట. మనకి చాలా మంది బిరుదిస్తారు. ఎవరంటే డినామినేషన్లు ఏమంటారంటే వీళ్ళందరూ కూడా ఏసునామోళ్ళు అంటారు. ఏసు అనేది కూడా ఒక డినామినేషన్, ఏసునామం అనేది కూడా ఒక డినామినేషన్, దాన్ని వన్నెస్ అంటారు. అయితే ఏసునామంలో కూడా బాప్తిజం ఇవ్వకూడదు. ఏసు అనే పేరు చాలా మంది పెట్టుకుంటారు. చాలా మందికి ఏసు అనే పేరు ఉంటుందండి, కానీ క్రీస్తు అనే పేరు ఎవరికి లేదు. భూమి మీద ఎవరికి క్రీస్తు అనే పేరు లేదండి. ఒకే ఒక్కడికి ఉంది క్రీస్తు అనే పేరు. ఆయనే ప్రభు అని దేవుడై ఉన్నాడు. అందుకే ఆయన పేరు ప్రభు అని యేసుక్రీస్తు నామంలో బాప్టిజం ఇస్తా ఉన్నాం మనం. క్రీస్తు అనేది మొట్టమొదటిగా ఆయన పేరు. ఆయన ఇంటి పేరు ఏంటంటే క్రీస్తు. ఆ క్రీస్తు యేసు నామంలోనే బాప్టిజం పొందడం వలన దేవుడు మనల్ని అభిషేకిస్తా ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, దేవుని యొక్క నిత్య కుమారుడు యేసు అని జనులు చెప్పుకొని చుందరు. అది ఒక వ్యతిరేకంగా లేదా? కుమారుడు నిత్యమైన వాడిగా ఉండుట గూర్చి ఎవరు విన్నారు? కుమారులకు ప్రారంభమున్నది, నిత్యత్వం దానికి ప్రారంభము లేదు. ఆయన నిత్యుడగు దేవుడు, యెహోవా లోకమందు ప్రత్యక్షమైన దేవుడు. హల్లెలూయా. యోహాను సువార్తలో ఇట్లు చెప్పబడింది, ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్దుండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమే శరీరధారి అయి మన మధ్య నివసించింది. తండ్రి యొక్క నిత్యమగు వాక్కునకు ఆయన నిజమగు ఒక నమ్మకమైన సాక్షి. ఆయన ఒక ప్రవక్త. తండ్రి తనను ఏమి చెప్పుమని ఆజ్ఞాపించెనో దానిని చెప్పెను. నా తండ్రి నాయందున్నాడు అని ఆయన చెప్పెను. ఆలయముగా ఉన్న యేసు అదే చెప్పెను, నా తండ్రి నాలో ఉన్నాడు. అంటే యేసు అనేది ఏంటంటే ఒక ఆలయం, ఒక దేవాలయం అన్నమాట, ఒక మందిరం. ఇప్పుడు ఆ మందిరంలో దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు నేను ఒక సాదృశ్యంగా కనబడతాం. ఇప్పుడు నువ్వు నేను ఒక మందిరంగా కట్టబడితే దేవుడు యేసు అనే ఆలయంలో ఎలాగైతే క్రీస్తు నివసించాడో అలాగే నీవు నేను పరిశుద్ధాత్మ బాప్తిజం పొందుకుంటే యేసు అనే దేవాలయంలో క్రీస్తు ఎలా నివసించాడో ఇప్పుడు మన యొక్క దేవాలయంలో దేవుడు నివాసం చేస్తాడు. ఆమేన్. హల్లెలూయా. ఇప్పుడు యేసు అనే దేవాలయంలో క్రీస్తు నివసించాడు. ఇక్కడ వేణు అనే దేవాలయంలో క్రీస్తు నివసించాడు. ఇక్కడ సతీష్ అనే దేవాలయంలో క్రీస్తు నివసించాడు. అంటే పేరు మారుతుంది, కానీ నివసించేది మాత్రం క్రీస్తు. క్రీస్తు మారట్లేదు, వ్యక్తి మారుతున్నాడు.
అక్కడ యేసు అనే పేరు మారింది, తర్వాత పేతురు అనే పేరు మారింది, తర్వాత పౌలు అనే పేరు మారింది, తర్వాత ఐరేనియస్ అనే పేరు మారింది, తర్వాత మార్టిన్ అనే పేరు మారింది, తర్వాత కొలంబా అనే పేరు మారింది, తర్వాత జాన్ వెస్లీ అనే పేరు మారింది, తర్వాత విలియం బ్రన్హామ్ అనే పేరు మారింది. పేర్లు మారుతున్నాయి, కానీ నివసించేవాడు మాత్రం క్రీస్తే.
Yes, amen.
ఇది దైవత్వం, ఇది అసలైన దైవత్వం. దేవుడు వ్యక్తులు మార్చుకుంటూ వస్తూ ఉన్నాడు, కానీ దేవుడు మారట్లా, క్రీస్తు మారట్లా, క్రీస్తు యొక్క స్వభావం మారట్లా. మనుషుల నుంచి మనుషుల్ని, అబ్రహాం నుంచి ఇస్సాకులోకి వచ్చాడు, ఇస్సాకులో నుంచి యాకోబులోకి వచ్చాడు, యాకోబులో నుంచి యోసేపులోకి వచ్చాడు, యోసేపులో నుంచి ఎఫ్రాయిములోకి వచ్చాడు, దానియేలులోకి వచ్చాడు, ఏలియాలోకి వచ్చాడు, మార్చుకుంటూ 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 పౌలులోకి వచ్చాడు, ఐరేనియస్లోకి వచ్చాడు, బ్రన్హాంలోకి వచ్చాడు, ఇప్పుడు నీలోకి నాలోకి వస్తా ఉన్నాడు.
Amen.
Amen. Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
అలాగని అంతమంది దేవుళ్ళు లేరండి, వీళ్ళందరూ దేవుళ్ళు కాదు. విలియం బ్రన్హాంలోకి వచ్చాడు కాదని విలియం బ్రన్హాం దేవుడు కాదు, పౌల్లోకి వచ్చాడు కాదు పౌలు దేవుడు కాదు, పేతురులోకి వచ్చాడు కాదు పేతురు దేవుడు కాదు. హల్లెలూయా.
Hallelujah.
వీళ్ళందరూ దేవుళ్ళు కాదండి, కానీ దేవుణ్ణి పొందుకొని వారు జీవించడం వలన, పరిశుద్ధాత్మ బాప్తిజం పొందుకొనటం వలన వారి పరిపూర్ణ దైవత్వాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇది అసలైన త్రిత్వం అండి. హల్లెలూయా.
Hallelujah.
అందుకే యేసు చెప్తున్నాడు, నా తండ్రి నాలో ఉన్నాడు. ఈరోజు నువ్వు నేను చెప్పాల్సింది ఏంటంటే ఈ మాట చెప్పాలి, నా తండ్రి నాలో ఉన్నాడని చెప్పాలి.
Yes, amen.
హల్లెలూయా. దేవునికి చాలా బిరుదులు ఉన్నాయి. మన నీతి, మన సమాధానము, నిత్యము ఉండువాడు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ. కానీ ఆయనకు ఒకే మానవ పేరు ఉన్నది, ఆ పేరు యేసు. గందరగోళం చెందవద్దు, ఎందుకనగా ఆయనకు మూడు కార్యాలు ఉన్నవి, లేదా ఆయనకు మూడు విధముల ప్రత్యక్షత ఉన్నది. భూమి మీద ఆయన ప్రవక్తగా ఉన్నాడు, పరలోకమందు యాజకుడుగా ఉన్నాడు, రాజులకు రాజుగా ఉన్నాడు, ఈ భూమి మీద మరలా రాబోచున్నాడు. ఆయన ఉండినవాడు అనగా యేసు ప్రవక్త, ఆయన ఉన్నవాడు అనగా ప్రధాన యాజకుడిగా ఉండి మధ్యవర్తిత్వం చేస్తా ఉన్నాడు. ఆయన మన రోగములను బలహీనతను భరించేవాడు. ఆయన రాబోచున్నవాడు అనగా రానయ్యున్న రాజు. భూమి మీద ఆయన వాక్యముగా ఉన్నాడు అనగా ప్రవక్త. ఆయన గూర్చి మోషే ఇలా చెప్పాడు, మీ ప్రభువు దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీలో పుట్టించును, ఆ ప్రవక్త యొక్క మాట వినని వాడు జనుల మధ్య ఉండకుండా కొట్టివేయబడును అని చెప్పాడు. యేసు క్రీస్తును గూర్చిన ఈ వాస్తవం గమనించండి. భూమి మీద ఆయన ప్రవక్తగాను, గొర్రెపిల్లగాను, కుమారునిగాను ఉన్నాడు. ఇందువలన ఆయన ముగ్గురుగా లేడు. ఇవి ఆయన యొక్క ప్రత్యక్షతలు, లేదా యేసు అని ఒకే వ్యక్తి యొక్క మూడు కార్యాలు. దేవుడు నాకు మహిమ కలుగును గాక.
Amen.
ఏమన్నా అర్థమవుతుంది కదండి? ఆయన సంపూర్ణ దైవత్వాన్ని అంతా ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నాడు చూడండి. దైవత్వంలో ఒక వ్యక్తి కన్నా ఎక్కువ మంది వ్యక్తులు ఉన్నారని ఈ త్రిత్వవాదులు ఎత్తి చూపి ఒక వాక్య భాగం ఉన్నది. దాన్ని మనం తరచుగా చూస్తాం, చూపిస్తారు. ప్రకటన గ్రంథం ఒకసారి చదవండి చూడండి. ప్రకటన గ్రంథం 5 అధ్యాయము 6 నుంచి 8 వరకు చదవండి.
మరియు సింహమునకును ఆ నాలుగు జీవులకును పెద్దలను మధ్యను వధింపబడిన గొర్రెపిల్ల నిలిచి ఉండుట చూచితిని. ఆ గొర్రెపిల్లకు 7 కొమ్ములను 7 కన్నులు ఉండెను. ఆ కన్నులు భూమి అంతటికీ పంపబడిన దేవుని 7 ఆత్మలు.
అంటే దైవత్వంలో ఇంతమంది ఉన్నారన్నట్టుగా దేవుడికి 7 ఆత్మలు ఉన్నాయి. అంటే దైవత్వంలో ఒకరికంటే ఎక్కువ ఉన్నారని చూపించడానికి లేఖనం బాగా ఉపయోగపడుతుంది వాళ్ళకి.
ఆయన వచ్చి సింహాసనమునందు ఆసీనుడై ఉన్న వాని కుడి చేతిలో నుండి ఆ గ్రంథమును తీసుకొనెను.
ఆయన వచ్చి సింహాసనందు ఆసీనుడైన ఉండి వాని కుడి చేతిలో నుండి
ఆయన దాన్ని తీసుకొనినప్పుడు ఆ నాలుగు జీవులను వీణలను ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రను పట్టుకొని ఉన్న ఆ 24 పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడి, ఈ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు.
తీసుకున్నప్పుడు వీణలను ధూప ద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రను చూడండి, నిశ్చయముగా ఈ వచనాన్ని ఒక్కొక్క దానిగా చూసిన యెడల వారి వాదాలు నిజమని రుజువు చేస్తాయి. నేను చెప్పింది మీరు గమనించండి. ఒంటరిగా ఈ వచనం చూస్తే అలాగే అర్థమిస్తుంది. ప్రకటన గ్రంథం 4 అధ్యాయం 2 నుంచి 3 చదివితే, అక్కడ 9 నుంచి 11 వరకు చదివితే, వెంటనే ఆత్మవశుడిని అయితిని, అదిగో పరలోకమందు ఒక సింహాసనం వేయబడి ఉండెను, సింహాసనం నందు ఒకడు ఆసీనుడై ఉండెను.
సింహమునకును ఒకడు ఆసీనుడై ఉండెను. ఆసీనుడు అయిన వాడు దృష్టికి సూర్యకాంతి పద్మరాగములు పోలిన వాడు, మకరతము వలె ప్రకాశించు మేఘధనుసును సింహాసనమును ఆవరించి ఉండెను. సింహాసనము చుట్టూ 24 పెద్ద సింహములుండెను. ఆ సింహాసనముల యందు 24 పెద్దలు తెల్లని వస్త్రములు ధరించుకొని తమ తలల మీద సువర్ణ కిరీటములు పెట్టుకున్న వారే కూర్చుండిరి.
ఆమేన్.
ఆ సింహాసనములలో నుండి మెరుపులను ధ్వనులను ఉరుములను బయలుదేరుచున్నవి. మరియు ఆ సింహాసనముల ఎదుట 7 దీపములు ప్రజ్వలిచున్నవి. అవి దేవుని 7 ఆత్మలు. మరియు ఆ సింహాసనము ఎదుట సర్పిటము పోలిన గాజు వంటి సముద్రముండుండెను.
ఇక్కడ చూడండి, చాలా క్లియర్గా ఆ యొక్క ప్రకటన గ్రంథం 5 అధ్యాయం 6 నుంచి 8 వరకు చదివితే ఇక్కడ 7 ఆత్మలు, దేవుని 7 ఆత్మలు ఉన్నట్టుగా చూపిస్తున్నాడు. ఒకటి కంటే ఎక్కువ మంది దేవుళ్ళు ఉన్నట్టుగా ఇక్కడ కనపడుతూ ఉంది. కానీ ప్రకటన గ్రంథం 4 అధ్యాయం 2 నుంచి 3 వరకు, 9 నుంచి 11 వరకు చదివితే ఇక్కడ చాలా క్లారిటీగా ఇక్కడ దానికి అర్థం చెప్తా ఉన్నాడు. పరలోకమందు దేవుడు ఒకే ఒక సింహాసనం వేశాడు. ఆ సింహాసనం మీద కూర్చున్న వాడు ముందు 24 మంది పెద్దలు ఉన్నారు, 4 జీవులు ఉన్నాయి. ఇక్కడ సమస్తము కూడా ఆయన ముందు సాగిలి పడి నమస్కారం చేస్తున్నట్లుగా ఇక్కడ కనపడతా ఉంది. హల్లెలూయా. అంటే దేవుని యొక్క ఏడు ఆత్మలు కానీ, దేవుని యొక్క ఏడు ఆత్మలు అనగా ఏడుగురు వర్తమానికులు కానీ, 24 మంది పెద్దలు కానీ, నాలుగు జీవులు కానీ, సెరాపులు కానీ, కెరాపులు కానీ, ఇవన్నీ కూడా సింహాసనం, ఒక సింహాసనం అక్కడ వేయబడి ఉంది. ఆ ఒక సింహాసనం పైన దేవుడు ఆసీనుడై ఉన్నాడు. ఆయన ముందు వీళ్ళందరూ కూడా సాగిలపడి నమస్కారం చేస్తా ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే వీళ్ళందరూ ఒకరికంటే ఎక్కువ మంది దేవుళ్ళు ఉంటే యోహానికి అక్కడ ఎలాంటి ప్రత్యక్ష